ఓ చిన్న కవిత చెప్తాను, అదొకసారి వినండి. ఇందులో కవిత్వం ఎంత బాగా ఉందో గమనించండి. ఎవరైనా కొత్తగా కవిత్వం రాయాలనుకుంటే ఎలా రాయాలో కూడా ఇందులో నేర్చుకోవచ్చు. కొండకోనల్లో నవ్వుతూ తుళ్ళుతూ పరుగెడుతున్న సెలయేరు కాలుజారి లోయలో పడిపోయింది. అది చూసి ఆకులు చాటు చేసుకొని మొగ్గలు బుగ్గలు నొక్కుకున్నాయి. ఇదంతా చూస్తున్న సూర్యుడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ పడమటి కొండల వెనక్కి పడిపోయాడు. ఇది కవిత. సెలయేరు పడిపోవడం సహజం, కానీ కాలుజారి లోయలో పడిపోయింది అన్నారు. పడిపోయినప్పుడు ఆకుల పక్కన ఉన్నటువంటి మొగ్గలు బుగ్గలు నొక్కుకున్నాయట. ఇదంతా చూస్తున్న సూర్యుడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ పడమటి కొండల వెనక్కి పడిపోయాడు. చాలా బాగుంది కదూ. మరొక్క మారు వినండి.